80 తులాల బంగారం రూపాయలు 7 లక్షలు చోరట. ఇక్కడ ఏం జరిగిందంటే, ఒక ఇంట్లో భార్యాభర్తలు లోపల ఉన్నారు. లోపల ఉన్నప్పుడు రాత్రి సుమారు ఆ టైము ఇక్కడ ఏం మెన్షన్ చేయలేదు, ఏదో పడుకున్నాక మిట్ట మధ్యాహ్నం కాదు, నైట్ పూట రాత్రి అందరు పడుకున్న తర్వాత దొంగలు ఒక ఇంటికి వచ్చిర్రు. మరి దొంగలు కామన్గా ఏం చేస్తారు, రాడు తీసుకొని పలగొట్టడం, లేకపోతే డోర్ కొట్టి పిలవడం, ఏదో వేయడం ద్వారా డోర్ తీసుకొని వస్తే అప్పుడు దొంగలు పడతారు.
అవును,
ఇది ఇక్కడ కొత్తతనం. ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఉన్నటువంటి మోటార్ని ఆన్ చేసిరట ఇంట్లో, తర్వాత నల్లాలు ఆన్ చేసిరట. ఏదో శబ్దం వస్తుందని చెప్పి ఆ ఇంట్లో బయటికి రాగానే లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ బంగారం 80 తులాల బంగారం 7 లక్షలు ఇవన్నీ కూడా చోరీ చేసి తీసుకొని వచ్చారు.
లోపలికి వెళ్ళిపోయారు. ఇక అంటే ఇల్లు ఇట్లా 80 తులాల బంగారం లాకర్లో పెట్టుకోవాలి కానీ ఇంట్లో పెట్టుకోవడం కరెక్ట్ కాదుగా.
ఇది కొత్త తరహా. కాబట్టి మీ ఇళ్ళల్లో ఏమన్నా మీకు తెలియకుండా రాత్రిపూట మోటార్లు ఆన్ చేయడం, నల్లలు ఆన్ చేయడం ఉంటే పోతే పోతే నీళ్ళు పోతాయి, పోతే మోటార్ ఖరాబ్ అవుతుంది, కానీ ఇబ్బంది జరగకుండా చూసుకొని.
లైట్లు లైట్లు
ఇది ఎక్కడ జరిగిందంటే మరి హుజూరాబాద్లో ఆదివారం అర్ధరాత్రి ఓ ఇంట్లో చొరబడి భారీగా బంగారు ఆభరణాలు, డబ్బు ఎత్తుకెళ్ళిరట. పోలీసులు బాధితులు తెలిపిన వివరాల ప్రకారం ప్రతాపవాడకు చెందినటువంటి రాఘవరెడ్డి ఇంటికి అర్ధరాత్రి ముగ్గురు దుండగులు వచ్చారట. ముగ్గురు దొంగలు వచ్చారు. ఇంటి ఆవరణలో ఉన్నటువంటి బోరుబావిని ఆన్ చేసిర్రు. ట్యాంక్ నిండిపోయి నీళ్లు బయటకు వస్తున్నటువంటి శబ్దాన్ని చూసి రాఘవరెడ్డి భార్య వినోదం బయటకు వచ్చారు. ఆ బయట ముగ్గురు దొంగలు వచ్చారు కాబట్టి వాళ్ళు కాపలా కాస్తారు, అంటే ఎవరు బయటకు వస్తారని చూసినందుకు. అప్పుడు ఆమె ప్రతిఘటించే ప్రయత్నంలో అతని చేతిపై కత్తితో దాడి చేశారు. ఎవరు? ఆమె గొంతుపై కత్తి పెట్టి లోపలికి తీసుకెళ్ళారట. అలా భార్య ఎవరైతే ఉందో ఆమెను కత్తి మెడ మీద పెట్టి లోపలికి తీసుకుపోయారు. దాన్ని రాఘవరెడ్డి మేల్కొని ప్రతిఘటించే ప్రయత్నం చేయగా అతని చేతిపై కత్తితో దాడి చేశారు. భార్య చేతిపై సైతం కత్తితో కోసిర్రు. అక్కడే ఉన్న టవల్తో వారిని కట్టేసి, టవల్ తోటి కట్టేసి ఇద్దరు ఎట్లా ఆగిరు నాకు అర్థమవుతలేదు. ఒక టవల్ తోటి ఇద్దరిని ఇట్లా కట్టేసిర్రు. ఇవ్వకుంటే కూతుర్ను చంపేస్తామని బెదిరించారు. బీరువాలను తెరిచి 80 తులాల బంగారం, 7 లక్షల రూపాయల నగదు అంతా కూడా ఉంది. వాళ్ళ సెల్ ఫోన్లను కొద్ది దూరం పోయిన తర్వాత ఇసిరేసిరట. ఎందుకు మళ్ళీ దొరుకుతామనే ఎందుకు. బాధితులు వెంటనే తమ కుటుంబీకుల సమాచారం విసిరేసిర్రు. ఎవరి ఫోన్లు? ఈ ఇంటి ఓనర్ల ఫోన్లు తీసుకుపోయి కొద్ది దూరంలో విసిరేసిర్రు.
అంటే ఎందుకంటే ఉంటే ఫోన్ చేస్తారు అవన్నీ
ఎందుకంటే ఇక్కడనే ఉంటే ఫోన్ చేస్తే ఆ ఊరు దాటక ముందుకే పోలీసు వాళ్ళు ఆ ఊరల్లో ఎవరైనా వస్తారని చెప్పేసి ఆ ఫోన్లు తీసుకుపోయి కొద్ది దూరంలో పడేసిర్రు.
వస్తారు.
మొత్తం మీద ఆసుపత్రి పోయి తీసుకుపోయారట. ఎస్ఐ మహమ్మద్ అలీ సిబ్బందితో ఘటన స్థలానికి వచ్చారు. ఈ పోలీసులు అది ముందు జాగ్రత్తలు ఏముండవు, అయిపోయిన తర్వాత ఘటన స్థలానికి వస్తారు, రాసుకుంటారు, పంచనామా చేస్తారు.
దొంగతనం అయిపోయాక వచ్చి
సైరన్ వేసుకుని వస్తారు అన్నట్టు. మళ్ళీ దొంగలు పారిపోయినందుకు సైరన్ వేసుకుని వస్తారు. ఇద్దరు హిందీలో మాట్లాడారట, ఒకరు తెలుగులో మాట్లాడారట. దుండగుల్లో ముగ్గురు మొత్తం ఉన్నారు. ఆ ముగ్గురులో ఇద్దరు హిందీలో, మరొకరు తెలుగులో మాట్లాడినట్టు రాఘవరెడ్డి చెప్తున్నారు. తమ కుమారులు ఎక్కడా అని రాఘవరెడ్డిని దుండగులు ప్రశ్నించడంతో ఇక్కడి వారే చేసి ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల వారైతే అందరూ హిందీలో మాట్లాడారు, ఒకరు తెలుగులో మాట్లాడడంపై పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. బోరుబావి మోటార్ స్విచ్ వేయడంతో పాటు నీటి వాలు తిప్పడం వంటి విషయాలు దొంగలకు ఎలా తెలిసాయనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.
అంటే ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళు
అంటే ఇంట్లోకి పోయి ఆ మోటార్ ఏడుంది, మోటార్ స్విచ్ ఏడుంది, నల్లలు ఎట్లున్నాయి అనేది నాకు తెలిసి ఈ ఏరియాకి సంబంధించిన వాళ్ళే రోజు వాళ్ళని అబ్జర్వ్ చేసే వాళ్ళే ఎవరో పడ్డట్టు తెలుస్తుంది.
చేసింది.